మీ పేరన్నా?
సురేష్ నాయక్.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ అభివృద్ధి చేస్తుంది గెలిస్తే?
ఇప్పుడు అభివృద్ధి గురించి చెప్పాలా మీకు, గెలవడం గురించి చెప్పాలా?
అభివృద్ధి చెప్పండి, తర్వాత గెలవడం గురించి చెప్పండి.
అభివృద్ధి గురించి చెప్పుకుంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఏం కాలేదు. ఆల్రెడీ టెన్ ఇయర్స్ ముందే అభివృద్ధి అయిపోయింది. అభివృద్ధి అంటే ఏంది? రోడ్స్ కానివ్వండి, మిగతా డెవలప్మెంట్స్ కానివ్వండి, ఆల్రెడీ అయిపోయినాయి. అవి వచ్చేటివి కానీ రోడ్స్ కానివ్వండి, శాంక్షన్స్ కానివ్వండి, ప్రతిదీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే అవుతాయి. శాంక్షన్స్ కానివ్వండి, అవి ఆల్రెడీ అయిపోయినాయి కాబట్టి ఏ పార్టీ అయితే అభివృద్ధి చేయలేదు. ఇక మిగతా ఫర్దర్గా ఏందనేది ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు అంచనా ప్రకారం అంటే అభివృద్ధిని, డెవలప్మెంట్ని కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అన్నీ మైండ్లో పెట్టుకొని ప్రజలు డిసైడ్ చేస్తారు. అది ఇప్పుడు నేను కానీ మీరు కానీ డిసైడ్ చేయలేము కదా అది.
మీరు అభివృ
ఇప్పుడు అనుకూలంగా మాత్రం బీజేపీ కొంచెం కాన్స్టిట్యున్సీలో కొంచెం ఉంది కాబట్టి, అది కూడా ఎందుకంటే నరేంద్ర మోడీ నాయకత్వం ఉంది కాబట్టి.
మీరు అన్నట్టు సెంట్రల్ నుంచి ఫండింగ్ వచ్చింది, అభివృద్ధి అయిపోయిందని మీరు అంటున్నారు. మనం చూసుకున్నట్లయితే బోరబండ కానీ, అటు సైడ్ ఎర్రగడ్డ సైడ్ కానీ, లోపల యూసఫ్గూడ సైడ్ కానీ మొత్తం స్లమ్ ఏరియాలో వాటర్ ఫ్లో అట్లనే ఉంటుంది. అంటే ఇది ఎవరి అభివృద్ధి లోపం అయి ఉంటుంది?
ఇప్పుడు అభివృద్ధి లోకం అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి లాస్ట్ ట్వంటీ మంత్స్ అవుతుంది. ఈ ట్వంటీ మంత్స్లో ఏం అభివృద్ధి అయింది, ఏం అభివృద్ధి అయిందని చెప్పి అందరు ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుంచి ఎంతమంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు చూస్తున్నారా మీరు? ఎందుకు తిరుగుతున్నారు వాళ్ళు? ఎమ్మెల్యే గారు చచ్చిపోయి మాగంటి గోపీనాథ్ గారు జూన్ ఫిఫ్త్కి చనిపోయినారు. ఫిఫ్త్ ఎయిత్ ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు. అప్పుడు చనిపోయినప్పటి నుంచి బై ఎలక్షన్స్ వస్తాయని చెప్పి అప్పుడే అర్థమైపోయింది కదా మినిస్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానివ్వండి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, next by elections hundred percent వస్తాయని అందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నారు, నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినాము, రెండు వందల కోట్లు శాంక్షన్ చేసినాము అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. పబ్లిక్ ఎవరు అడగలే కదా, నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అడిగిరు ఎవరన్నా? అడగలే కదా. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలక్షన్స్ వస్తున్నాయి చెప్పుకోవడానికి కావాలని చెప్పి మూడు నెలల ముందు నుంచే స్టార్ట్ చేసేసినారు వాళ్ళు. మాకు నూట యాభై కోట్లు శాంక్షన్ చేసినాము, రెండు వందల కోట్లు ఏడైనా కనిపిస్తున్నాయి. ఏంటన్నా నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అంటే చిన్న మాట కాదు కదా. అవే రోడ్లు ఉన్నాయి, అవే పైపులు ఉన్నాయి, అవే గల్లీలు ఉన్నాయి, ప్రతిదీ అవే ఉన్నాయి. మిగతాది ఏంది, ఏమున్నాయి? ఏం డెవలప్మెంట్ అయితే కాలేదు. ఇప్పుడు మీరు మీ న్యూస్ ఛానళ్ళల్లో అన్ని అందరికీ హైప్ చేసేస్తున్నారు. పది మంది మీలాంటి వాళ్ళు వచ్చేస్తున్నారు. వాళ్ళు ఒక పార్టీ గురించి చెప్పేసరికి వాళ్ళదే నడుస్తుంది, వాళ్ళదే నడుస్తుంది, వాళ్ళదే నడుస్తుంది అన్నట్టు నడుస్తుంది కథ.